అందరికీ నమస్కారం. నేను మీ ఆరీశ్వర్ ప్రసాద్, హెచ్ఎంఎస్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు దసరా సందర్భంగా ప్రతి కార్మికుడు తెలంగాణలో అతిపెద్ద పండుగ అయిన దసరాకు బోనస్ కోసం ఎదురుచూస్తున్నారు. సింగరేణి లోపల రెండు వేల కోట్ల లాభాలున్నాయని ఉద్యోగులకు ఒక లక్ష పైచిలుకు బోనస్ ప్రకటించి కాంట్రాక్ట్ కార్మికులు ముప్పై వేల మందికి కేవలం ఐదు వేల ఐదు వందలు ప్రకటించారు. అట్లాగే ఈరోజు మెదక్ జిల్లాలో ఉన్న ఎనిమిది వందల ముప్పై ఇండస్ట్రీలో పెద్ద పరిశ్రమలు అరవిందో, ఎంఆర్ఎఫ్, మైలాన్, అట్లాగే మనకు మహీంద్రా లాంటి ఎన్నో పెద్ద పరిశ్రమల్లో కాంట్రాక్టు ప్రికారియస్ వర్కర్లకు ఇదే దుస్థితి కొనసాగుతున్నది. ఈ మన భారతదేశంలో లెజిస్లేషన్, ఎగ్జిక్యూషన్, జ్యుడిషియరీ అనే వ్యవస్థలో చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలి. Bonus Act nineteen sixty five gazette number six oblique two thousand sixteen amend అయింది. ఇందులో పాయింట్ నెంబర్ మూడు ఏం చెప్తుందంటే, గతంలో ఉన్న బోనస్ సీలింగ్ను మనకు ఇరవై ఒక్క వెయ్యి వరకు పెంచారు. అట్లాగే ఇరవై ఒక్క వెయ్యి వరకు ఎలిజిబిలిటీ ఉండి మినిమం బోనస్ మూతపడుతున్న నష్టాల్లో ఉన్న పరిశ్రమలో సైతం రూపాయలు ఏడు వేలు లేదా కనీస వేతనం అంటే పదమూడు వేలు, ఏది ఎక్కువ ఉంటే అది కనీస బోనస్ ఇవ్వాలి, లేదా మిగతా ప్రాఫిట్ను కూడా కలిపి ఇవ్వాలని ఈ గజెట్ నెంబర్ స్పష్టంగా చెప్తుంది. ఇది పార్లమెంట్లో బిల్లు కూడా అయింది. ఈ పార్లమెంటు చట్టం జరిగింది. ఈ చట్టాన్ని పట్టించుకునే నాతుడు లేకుండా పోయిండు. ఈ బోనస్ యాక్ట్ను అమలు చేయాల్సినటువంటి స్టేట్ లేబర్ కమిషనర్కు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇచ్చినాం ఫిర్యాదులు, ఇరవై రెండు ఇరవై మూడులో ఇచ్చినాం. ఇంతవరకు వాళ్ళు దానిపైన యాక్షన్, కాంప్లై యాక్షన్ తీసుకోలేరు, నోటీసులు పంపి వదిలేసారు. ఈ ఎనిమిది వందల ముప్పై పరిశ్రమలో ఈ సంవత్సరం మేము మన స్టేట్ లేబర్ కమిషనర్ గారిని, ఆర్ఎల్సీ గారికి హెచ్ఎంఎస్ నుండి ఒక లెటర్ ఇచ్చినాం. మీరు ఒక కాంప్లైంగ్ అధికారిగా దీన్ని అమలు చేయాలి. ఎట్లయితే మనకు గతంలో కొంతమంది అధికారులు చట్టాన్ని అమలు చేయించారో, మీరు షూమోటో అమలు అనేటువంటి తీసుకోవాలి. ఒక్కొక్క కంపెనీ నుంచి అమలు చేసినటువంటి పే స్లిప్లు అవి చెల్లించాలి రిజిస్టర్ అని చెప్పి ఆర్డర్లు ఇవ్వాలని కోరినాం. మిత్రులారా, ఈ బోనస్ అనేటువంటిది పోరాటం ద్వారా సాధ్యమవుతుంది. నేను జిల్లాలో ఉన్న కార్మిక సోదరులందరూ చెప్తున్నా, I D Act section thirty six ఏం చెప్తుందంటే, any office bearer of trade union can raise the issue before conciliation authority and labour commissioner. కాబట్టి యూనియన్ లేదని మీరు బాధపడద్దు. మీరు అందరు సంతకాలు చేసి ఒక కంప్లైంట్ ఏ ట్రేడ్ యూనియన్ ఆఫీస్ బేరర్ అయినా వెళ్ళొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఎనిమిది వందల ముప్పై పరిశ్రమల్లో ఉన్న కార్మికులు కోట్లాది లాభాలు కార్మికుల శ్రమతో ఆర్జిస్తున్న యజమాన్యాల నుండి నెల జీతం బోనస్గా, కనీస బోనస్గా సాధించడానికి మీరు సిద్ధ. హెచ్ఎంఎస్ అనేది మీకు భుజం కలపడానికి, మీ హక్కును గొంతై ముందుకు తీసుకెళ్ళడానికి, సాధించడానికి సిద్ధంగా ఉంది. మీరు హెచ్ఎంఎస్ను ఈ అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్లో జిల్లాలో ఉన్నటువంటి అందరు కార్మికులు కనీస వేతనం ఒక నెల జీతం బోనస్గా సాధించేంతకు మనము నిశ్చయం తీసుకోవడమే ఈ దసరా సందర్భంగా సాధించే విజయంగా నేను ప్రకటిస్తున్నాను. ధన్యవాదాలు. మీ ఈశ్వర్ ప్రసాద్.